నమస్కారం. మా లేటెస్ట్ వీడియోస్ కోసం Sudarshan TV యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కన కనపడుతున్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే క్రొత్తగా మేము అందించే వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతాయి. Sudarshan TV recipes ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం usirikaya నిల్వ పచ్చడి కోసం తొక్కు తయారు చేసే విధానం గురించి తెలుసుకుందాం. ముందుగా మనం usirikaya, నేను ఒక హాఫ్ కేజీ usirikaya తీసుకున్నాను. వీటిని మనము చింతపండు రసం నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. చింతపండు నేను ఆల్రెడీ కొంచెం నానబెట్టుకుని ఉంచుకున్నాను. దీన్ని ఇలా ప్రెస్ చేస్తే, ఈ చింతపండుని ఇలా ప్రెస్ చేస్తే మనకి రసం వస్తుంది కదా, ఆ రసం నీళ్ళల్లో మనము ఈ ఉసిరికాయల్ని నానబెట్టుకుందాం. ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వలన వాటి మీద ఉన్న పెస్టిసైడ్స్ యొక్క అవశేషాలు తొలగిపోతాయి. ముందు మనం ఒక 15 మినిట్స్ ఈ ఉసిరికాయల్ని నానబెట్టుకుందాం. ఆ తర్వాత ప్యూరిఫైడ్ వాటర్తో కడిగి తుడుచుకుందాం. 15 మినిట్స్ తర్వాత ప్యూరిఫైడ్ వాటర్తో కడుగుతాను. 15 మినిట్స్ చింతపండు రసం నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా, వీటిని ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా రుద్ది కడుక్కుందాము. కడుక్కుని ఇప్పుడు మనం ఈ ప్యూరిఫైడ్ వాటర్లో రాగి షీట్ వేసి ప్యూరిఫై చేసిన నీటిలో వేసుకుందాం, కడుక్కుందాం. ఇలా రాగి షీట్ వేసి ప్యూరిఫై చేసే విధానం మా Sudarshan TV యూట్యూబ్ ఛానల్ వీడియోస్లో ఉంది. ఈ చింతపండు రసం నీటితో కూరగాయలను కడిగే విధానం కూడా మా Sudarshan TV యూట్యూబ్ ఛానల్ వీడియోస్లో ఉంది, చూసి తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లా ఈ విధంగా అన్ని ఉసిరికాయలని మనం కడుక్కుని ప్యూరిఫై వాటర్లో మళ్ళీ కడుక్కుందాం. ఇంకా అయిపోయింది, చింతపండు రసం నీళ్ళల్లో కడగటం అయిపోయింది. ఈ ప్యూరిఫైడ్ వాటర్లో మళ్ళీ మనం ఒకసారి కడుక్కుని పొడి బట్టతో తుడుచుకుందాం. చింతపండు రసం నీళ్ళలో కడగటం అయిపోయింది కదా, వీటిని మనం రుద్ది కడిగేసాం కాబట్టి ఇలా ముంచి తీసేసి వేరే ప్లేట్లో మనం వేసుకోవాలి.
వీటిని మనం పొడి పట్టబెట్టి తుడుద్దాం. ఈ కడుక్కున్న ఉసిరికాయల్ని మనం పొడి బట్ట పెట్టి శుభ్రంగా తుడుచుకుందాము. అన్ని ఉసిరికాయలు తుడవటం అయిపోయింది. పొడి బట్ట పెట్టి దీన్ని ఒక గంట ఎండలో పెట్టుకుంటాను. ఆ తర్వాత మిక్సీ పడతాను. ఇది మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుంటాం కదా ఈ ఉసిరికాయలు, ఆ జార్ కూడా చక్కగా ఎండబెట్టుకోవాలి. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి అన్నీ డ్రైగా ఉండాలి, మన పాత్రలు అవి అన్నీ డ్రైగా ఉండాలి. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్నాక మనం ఏ పాత్రలో అయితే వేసుకుంటామో, జాడీ అయితే జాడీలో, లేకపోతే ఏదైనా పాత్రలో వేసుకుంటాం కదా, ఆ పాత్ర కూడా చక్కగా ఎండబెట్టి పెట్టుకుంటే పచ్చడి నిల్వ పచ్చడి కదా, పాడు కాకుండా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు ఎండబెడతాను. గంట అయిపోయింది, ఎండిపోయినాయి ఇవి. ఎండిపోవటం అంటే ఎండబెట్టుకోవాలి అంతే. ఎండిపోవటం అంటే కొంచెం అలా ఒక గంట సేపు ఎండబెట్టుకున్న తర్వాత వీటిని ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇలా గీతలు గీతలుగా ఉన్నాయి కదా, పక్షాలు పక్షాలుగా, అక్కడ మనం నొక్కితే ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మొత్తం అన్నీ ముక్కలు చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. రోట్లో అయినా వీటిని వేసుకోవచ్చు, కాయలు కాయలు వేసేసి రోట్లో కూడా దంచుకోవచ్చు. మిక్సీ జార్ కూడా ఎండబెట్టుకున్నాను. రుబ్బిన తర్వాత గ్రైండ్ చేసిన తర్వాత వేసుకునే పాత్ర కూడా ఎండబెట్టుకున్నాను. పసుపు కూడా ఎండబెట్టుకున్నాను. ఈ పాత్ర కూడా ఎండబెట్టుకున్నాను. గ్రైండ్ చేసినాక వేసుకునే పాత్ర కూడా ఎండబెట్టుకున్నాను. నిల్వ పచ్చడి కాబట్టి అన్నీ చక్కగా ఎండబెట్టుకుని చేసుకుంటే అది బూజు పట్టకుండా ఉంటుందన్నమాట. ఈ ఎండబెట్టిన ఇలా కాయలు కూడా ఎండబెట్టడంతో బూజు పట్టకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇవి బాగా జ్యూస్ ఎక్కువ ఉంటుంది వీటిల్లో. ఈ ఉసిరికాయల్లో బాగా ఇప్పుడు ఈ హైబ్రిడ్వి ఇలా లావు లావుగా ఉన్నవి వస్తున్నాయి అన్నమాట. అవి బాగా జ్యూస్ ఎక్కువగా ఉండి బూజు పట్టే ఇది కూడా ఉంటుంది అనమాట. అందుకని కంపల్సరీగా మనం ఎండబెట్టుకోవాలి వీటిని.
జ్యూస్ మామూలుగా ఉప్పది కలిపేస్తాం కదా, నెక్స్ట్ డే కలుపుతాము. వన్ డే తర్వాత ఉప్పు కలుపుతాము. ఉప్పు కలిపిన తర్వాత మళ్ళీ చూసుకోవాలి, మూడో రోజు మళ్ళీ కలుపుకోవాలి. అప్పుడు జ్యూస్ ఎక్కువ అనిపిస్తే కనుక దాన్ని కూడా మనం ఎండలో పెట్టుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత జార్లో వేసుకుందాము. ఈ విధంగా అన్ని ఉసిరికాయలు మనం ముక్కలు చేసి పెట్టుకోవాలి. కొంచెం పెద్దగా ఉంటే మళ్ళీ వీటిని సగానికి కట్ చేసుకోవాలి. వీటిని మనం ఇప్పుడు జార్లో వేసుకుందాం. జార్లో వేసుకుని మనం మిక్సీ పట్టుకుందాం. పసుపు కూడా కొంచెం వేసుకోవాలండి, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ జార్లో నుంచి మనం ఈ విధంగా మనం ఒక పాత్రలో ఎండబెట్టుకున్న పొడి పాత్రలో మనం తీసి పెట్టుకోవాలి. ఇలాగే మిగతా usirikaya ముక్కలు కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఇది కూడా రుబ్బేసుకున్నాను. మిగిలిన ఉసిరికాయలు కూడా రుబ్బేసుకున్నాను కదా, మళ్ళీ ఈ పాత్రలో వేసుకుని మొత్తం అంతా కలిపేసి నొక్కి పెట్టి ఉంచుకోవాలి. దీన్ని ఇలా నొక్కి పెట్టి ఉంచాలి. మర్నాడు కానీ మూడో రోజు కానీ దీంట్లో ఉప్పు కలుపుకోవాలి. మర్నాడు సాయంత్రానికి మెత్తబడుతుంది, అప్పుడైనా ఉప్పు కలుపుకోవచ్చు, లేకపోతే మూడో రోజైనా ఉప్పు కలుపుకోవచ్చు. ఈ విధంగా నొక్కి పెట్టేసేసి మూత పెట్టుకుని ఉంచుకోవాలి. నేను రెండో రోజు కానీ మూడో రోజు కానీ ఉప్పు కలుపుతాను. అప్పటి వరకు మూత పెట్టి ఉంచుతా.
వన్ డే తర్వాత ఉప్పు కలుపుకున్నాము. హాఫ్ కప్పు, ఒక 100 గ్రామ్స్ వరకు ఉప్పు పడుతుంది. ఉప్పుని కలుపుకుందాం. వన్ డే తర్వాత ఇలా కొంచెం ఊరిపోయి ఇలా ఉంటుందన్నమాట. కొంచెం మెత్తబడినట్టుగా కొంచెం మెత్తపడుతుంది. డ్రై చేయి పెట్టాలి. ఒక 100 గ్రామ్స్ వరకు ఉప్పు కలుపుకుందాము. ఈ నిల్వ పచ్చడి చేసుకునేటప్పుడు ఎప్పుడు మనము డ్రై పాత్రలు, డ్రై స్పూను, మన చేతులు కూడా డ్రైగా ఉండాలి. అప్పుడే నిల్వ ఉంటుంది బూజు పట్టకుండా. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకుని తాళింపు పెట్టుకుని మిక్సీ పట్టుకుని పచ్చడి కింద మనం వాడుకోవచ్చు అన్నమాట. నిల్వ పచ్చడి కోసం మనం ఈ తొక్కు తయారు చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని చక్కగా జాడీలో, ఎండబెట్టిన జాడీలో, ఇది కొంచెం అమౌంటే కాబట్టి చిన్న జాడీలో నేను పెడుతున్నాను. ఎండబెట్టుకున్న జాడీలో పెట్టుకుని మనం నిల్వ ఉంచుకోవాలి. చక్కగా మనం ఎక్కువ క్వాంటిటీ ఇలాగూ తొక్కు తయారు చేసుకుని మనం జాడీలో నిల్వ ఉంచుకుని మనం సంవత్సరం పొడుగునా నిల్వ ఉంచుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మనం పచ్చడి తయారు చేసుకుని తినటం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ప్రథమ ముద్దలో usirikaya ఈ పచ్చడి ప్రథమ ముద్దలో తినటం అనేది మంచిదని చెప్తూ ఉంటారు. మనకి కుదిరినప్పుడల్లా అలా తింటాం. usirikaya pachadi ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని నేను ఇలా జాడీలో పెట్టుకున్నాను కదా, కొంచెం ఇప్పటికి సరిపడా. ఇప్పుడు ఇది పచ్చడి తయారు చేసే విధానం చూపెడతాను, అందుకే కొంచెం తీస్తున్నాను. ఇంత అమౌంట్ పచ్చడి తయారు చేసే విధానం చూపెడతాను నేను. ఇది జాడీలో పెట్టుకున్నది, ఇది ఇలా జాడీలో పెట్టి ఉంచేస్తాను. నొక్కి పెట్టి ఉంచటం మళ్ళీ ఎప్పటికప్పుడు మనం తీసుకున్నప్పుడు మళ్ళీ నొక్కి పెట్టి ఉంచాలి. పచ్చడి చేసుకోవటానికి మనం తీస్తాం కదా, తీసినప్పుడు మళ్ళీ నొక్కి పెట్టేసి ఉంచేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది పచ్చడి తయారు చేసే విధానం చెప్తాను. నేను మూత పెట్టుకుని చక్కగా ఒక క్లాత్తో వాసన కట్టడం అని అంటారు, అలా కట్టి పెట్టుకోవచ్చు. ఎయిర్ టైట్గా ఉంటుంది అనమాట.
ఈ పచ్చడి చేసుకోవడానికి ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ఒక పాత్ర పెట్టుకుని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఎండుమిరపకాయలు చక్కగా నల్లగా వేగాలి. ఇవి నల్లగా వేగితే మంచిగా కమ్మటి టేస్ట్ వస్తుంది. ఇవి నల్లగా అయిపోయే వరకు వేయించుకుందాము. వేగిపోయినాయి చూసారా, ఆ విధంగా వేగాలి. ఇప్పుడు మనము మెంతులు ఆవాలు వేసుకుందాము. ఆవాలు టపటప అంటున్నాయి, మెంతులు కూడా వేగిపోయినాయి. ఇంకా ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంగు వేసుకుందాం. కరివేపాకు ఒక 10-15 కరివేపాకు ఆకులు శుభ్రంగా కడిగి చింతపండు రసంలో కడిగి తుడిచి కొంచెంసేపు ఆరనిచ్చి పెట్టుకున్నాను. ఎందుకంటే పచ్చడి కొంచెం కొంచెం నిల్వ ఉండాలి కాబట్టి ఆ కరివేపాకుని నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ ఈ తాలింపు ఇవి నలిగిపోయిన తర్వాత ఈ తాలింపు నలిగిపోయింది కదా, ఇప్పుడు మనం ఈ తొక్కు వేసుకుందాము. ఇదిగో ఇలా నలిగిపోయింది. మనం ఎప్పటికప్పుడు ఇలా జాడీలో నుంచి కొంచెం కొంచెం ఎంత కావాలో అంత తీసుకుని మనం ఇలాగ పచ్చడి చేసుకుని మనం వాడుకోవచ్చు. పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. నేను ఎండుమిరపకాయలతో చేశాను కదా, పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. ఈ usirikaya తొక్కుతో ఈ పచ్చడి తయారు చేసుకునే విధానం అయిపోయింది. ఇంకా
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మరవకండి. Thank you for watching.